సభూమిం విశ్వతోరుత్వాం అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగో సర్వం దైవే స్వస్తిరస్సురः స్వస్తిర్మానుషేభ్యామూర్తం జిగాతు భేషజం షన్న అస్వస్తిపదే.
పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ప్రాధాన్యతను తెలియజేస్తూ వారి ఆరోగ్య పరిరక్షణలో అంగన్వాడీల సేవలు ప్రశంసనీయమని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. అంగన్వాడి శాఖ ఆధ్వర్యంలో పటాన్చెరు పట్టణంలోని జిహెచ్ఎంసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాలులో ఏర్పాటు చేసిన పోషణ్ అభియాన్ పోషణ మాసం కార్యక్రమాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. అనంతరం సామూహిక శ్రీమంతాలు, సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోషకాహార లోపంతో ఎదుగుదలలేని పిల్లల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోందని, తక్కువ బరువుతో పుట్టే పిల్లలు, బలహీనంగా ఉంటే గర్భిణీలు, మాత శిశు మరణాల సంఖ్య తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడి కేంద్రాల ద్వారా పౌష్టికాహారం అందిస్తోందని తెలిపారు. గర్భిణీలకు, బాలింతలకు, కిషోర బాలికలకు పోషకాహార ప్రాధాన్యతను తెలియజేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. నియోజకవర్గంలో అంగన్వాడీ కార్యకర్తల సంక్షేమానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Mettukumar Yadav, Pushpa Nagesh, G H M C deputy commissioner Suresh, market committee మాజీ chairman Vijayakumar, I C D S project manager Suresh, సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
ఇలా చూసి ఇట్లా చదవడం సరే చూసి వాళ్ళకి చదవడానికి రాదు. ఇట్లా వేలు పెట్టి చదవడము, వీళ్ళు ఏం చేస్తున్నట్టు గుర్తించడం పిల్లవాళ్ళు. అట్లా ప్రతిరోజు చేయిస్తాం సార్.
ఇది మార్నింగ్ రొటీన్ సార్. మార్నింగ్ రొటీన్లో భాగంగా ఫస్ట్ రాగానే పిల్లలకి నీకేం కావాలి అంటే బాయ్స్ అయితే ఇక్కడ చూపిస్తారు, గర్ల్స్ ఇక్కడ చూపిస్తారు. ఇందులో నీకు ఏది కావాలి బేటా అని అంటే వాళ్ళు చూపిస్తారు ఏదో ఒకటి, దాన్ని మనం చేయాలి.
కృష్ణపూర్ణ చేస్తలేదు, పొద్దుగాల మాట్లాడింది SANGAREDDY లో చేస్తలేదు.
విద్మహే విశ్వవతి ధీమహి తన్నో ప్రచోదయాత్. తదేవ లగ్నం ఓం దేవాం రాజం పరబ్రహ్మ దేవం రావాన
నుంచి ఆరు సంవత్సరాల లోపల ఉండే పిల్లలు మొదట మన అంగన్వాడీ కేంద్రంలో ఆట పాటలు విద్యను అభ్యసించి.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే గౌరీపదే ఇంద్రయుగో స్మరామి. వస్త్రసహిత ఫలసహిత పుష్పసహిత తాంబూలం.
ఐసిడిఎస్ బృందానికి ఒక అదృష్టం అనుకుంటా నేను. ఎందుకంటే టీచర్లు కావడమే అదృష్టము, ఒక ఉపాధ్యాయుడు కావడమే అదృష్టము. అందులో ముఖ్యమైన భాగం ఏంటంటే మళ్ళా అంగన్వాడీ టీచర్గా కావడం అనేది గొప్ప అదృష్టంగా నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నా అంటే అంగన్వాడీ టీచర్స్, ఐసిడిఎస్ డిపార్ట్మెంటు, ఆయలు ఎందుకు చెప్తున్నా అంటే పసిపిల్లలు, పశువులు దేవుడితో సమానం. వారికి సర్వీస్ చేసే భాగ్యం మీకు కలిగింది. అందుకే మీ అదృష్టం అని నేను అనుకుంటాను. ఇది ఆషామాషి కాదు. చిన్న పిల్లలను సంలాంచి వాళ్ళ భోజనం పెట్టి వాళ్ళను ఏడ్చటం ఊక్కున పెట్టడం అనేది మా మామూలు మాట కాదు. ఇళ్ళలో చూస్తుంటాం కదా, ఎవరికి తినే ప్రసక్తి ఉండదంట, మామూలుగా ఉండదంట కథ. వారికి బువ్వ అంటే అది భోజనం తినబెట్టాలంటే మీద దేవుడు చూపించాలి, సుక్కలు చూపించాలి, డప్పు కొట్టాలి, జోల కొట్టాలి, ఎన్ని రకాల నగరాలు చేయాలనుకున్నా వారి కడుపులో రెండు ముక్కలు పడడానికి పంతులు ఏమైనా సామాన్యమైనటువంటి ఒక పని కాదు. అదృష్టం మీకు కలిగిందని నేను అనుకుంటా ఉన్నా. అందులో మీలో మీలో ఒకరిగా నాకు నియోజకవర్గ స్థాయిలో మీకు సర్వీస్ చేసే భాగ్యం కలగడం నేను ఇంకా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, ఇంట్లో తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ శ్రీమంతం చేస్తూ ఉంటారు, బాలింతలకు ఇరవై ఒక్క దినం చేస్తూ ఉంటారు, తొట్టెలు చేస్తూ ఉంటారు. పేదవారికి అవి కలిగించుకునే భాగ్యం ఉండదు కొంతమంది. అది మీ తరఫున మా చేతుల మీదుగా జరగడం చాలా సంతోషం ఉంది. మా అక్క చెల్లెళ్ళకి ఈ విధంగా ప్రోగ్రాం చేయడం నేను అదృష్టంగా భావిస్తూ, మీరు నియోజకవర్గ స్థాయిలో ఇంతకుముందు జయరామ్ గారు చెప్పినట్టు ఇంకా కొన్ని బిల్డింగ్స్ మనకు ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి. అవన్నిటి గిట ఈ మూడు నాలుగు సంవత్సరాల సొంత భవనాలను నిర్మించి చేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను.